నమస్తే అండి. ఈరోజు వీడియోలో 7 రోజులలో 25 లక్షలు తెచ్చిపెట్టిన శక్తివంతమైన ఒక మేనిఫెస్టేషన్ పద్ధతి గురించే ఈరోజు చెప్పబోతున్నానండి. రోజు కూడా మీరు ఫ్రీగా ఉన్నప్పుడు రాత్రి పడుకునే ముందు మంచం మీద కూర్చొనైనా సరే మీరు ఈ మేనిఫెస్టేషన్ చేయొచ్చు. ఎలాంటి రూల్స్ అనేవి లేవు, ఎలాంటి పూజలు అనేవి లేవు. ఇంకా ఏం చేయాలి అని అంటే కనుక మీరు రాత్రి పూట పడుకునే ముందండి, నిజంగా భోజనానికి వెళ్ళే ముందు, అంటే నేను నిద్రలోకి వెళ్ళబోతున్నాను, నిద్రించబోతున్నాను ఇంకా అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని చేయండి. ఎప్పుడు కూడా మేనిఫెస్టేషన్ అనేది మనం అలాంటి ఒక విషయాన్ని దేని గురించి అయితే మనం చేస్తున్నామో అది మన మనసులో జరిగినట్టుగా ఊహించుకొని హ్యాపీ మూమెంట్తో హ్యాపీగా మనం చేయాలన్నమాట. అంటే నేను రోజు కూడా రాత్రిపూట పడుకునే ముందు ఇలా చేసేదాన్నండి. మా ఇంట్లో ఒక బీరువాకి ఒక మిర్రర్ ఉంది. ఆ మిర్రర్ ముందు నుంచొని అద్దం ముందు నిలబడి నేను ఒక 25 ల్యాక్స్ మనకి రావాల్సి ఉందండి. అలా ఆ మనీ గురించి మనసులో అనుకుంటూ ఆ మనీ అనేది వచ్చినట్టుగా హ్యాపీగా అనుకుంటూ చేయగలిగితే నిజంగా అది జరుగుతుంది అన్న నమ్మకంతో చేశానండి. అలాగే మీరు కూడా ఒక మనీ అనేది మీకు చేతికి అందితే ఎంత హ్యాపీగా ఉంటారు. ఒక సొంత ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లోకి గృహప్రవేశం చేస్తున్నట్టుగా, పలానా వాళ్ళని పిలుస్తున్నట్టుగా, పలానా అరేంజ్మెంట్స్ చేస్తున్నట్టుగా ఊహించుకుంటూ ఇది చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాకుండా అలా విష్ అనుకున్న విష్ని 15 టైమ్స్ మీరు అనుకోవాలండి. అనుకునేటప్పుడు ఒక చిన్న మంత్రం కూడా ఉందండి. ఈ మంత్రాన్ని కూడా ఒక 15 టైమ్స్ అనుకోండి. ఏంటి ఆ మంత్రం అంటే ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం అనే ఈ మంత్రాన్ని కూడా 15 టైమ్స్ అనుకోండి. మీ విష్ని 15 టైమ్స్ అనుకోండి. మీరు మిర్రర్ ముందు నిలబడైనా సరే అనుకోవచ్చు, మంచం మీద కూర్చొనైనా సరే మీరు అనుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.